హాయ్ అండి, ఈరోజు వీడియోలో వరలక్ష్మీ వ్రతం రోజున అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలని ఎటువంటి హడావిడి లేకుండా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక బౌల్లో అర కేజీ వరకు పచ్చిశనగపప్పు తీసుకోండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానితే మంచిది. ఒకవేళ నానకపోయినా అప్పటికప్పుడే మీరు కుక్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. దీన్ని నేను మంచిగా వాష్ చేసుకుని ఒక రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసి పక్కకు పెట్టి కాసేపు వరకు నానబెట్టాను. అలాగే గారెల కోసం అల్లం పచ్చడి చేసుకుంటాం కదండి, దానికోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది నానబెట్టుకున్నాను. ఈ పచ్చిశనగపప్పు నానాక మంచిగా వాష్ చేసుకుని ఒక కుక్కర్లో యాడ్ చేసుకుని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుని త్రీ విజిల్స్ రానివ్వండి చాలు. ఆ విజిల్స్ వచ్చాక వేడి చల్లారాక ఒక జల్లెడలోకి ఇలా వడకట్టుకోండి. ఆ వాటర్ అనేది వేస్ట్ చేయకండి, మనం తాలింపు పెట్టుకుని కట్టులా యూజ్ చేసుకోవచ్చు. ఈ పప్పుని యూజువల్గా మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తారు. మనం త్రీ టు ఫోర్ విజిల్స్ రానిచ్చాము అంటే పప్పు అనేది మిక్సీలో వేయకుండానే స్మాషర్తో స్మాష్ చేస్తే స్మాష్ అయిపోతుంది. ఆ వాటర్ని నేను ఒక గిన్నెలోకి పక్కకి తీసుకున్నాను. చూసారా, స్మాషర్తో స్మాష్ చేస్తుంటే ఈజీగా అయిపోతుంది. మనం హాఫ్ వరకు చేసుకుని మిగతా హాఫ్ వదిలేసేయండి. బెల్లంతో కదిపేటప్పుడు అది కూడా చితికిపోతుంది. అర కేజీ పచ్చిశనగపప్పుకి అర కేజీ బెల్లం అనేది పడుతుందండి. ఆ తీపి సరిపోతుంది. ఇప్పుడు బెల్లంని ఆ పచ్చిశనగపప్పు ముద్దని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి కంటిన్యూస్గా కదుపుతూనే ఉంటే మనకి ఈ మిశ్రమం టైట్గా ఉంది కదా, అదంతా కూడా లూజ్గా అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే పూర్ణం అనేది నిల్వ ఉండొచ్చండి. అప్పుడు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా బూరెలు తినాలనిపించినప్పుడు మనకి ఎలాగో దోశల పిండి ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా, మనకు కావాలన్నప్పుడు వేడివేడిగా బూరెలు వేసుకుని తినచ్చు అనమాట. ఇలా చేసుకుంటే చూసారా, పూర్ణం అనేది బెల్లం కరిగి మనకి లూజ్ అవుతూ ఉంటుంది. అలాగే మనం తిప్పుకుంటూ ఉంటే కూడా టైట్గా అవుతుంది. మనకి చూసుకోవాలన్నమాట ఉండ చుట్టేలాగా వస్తుందా లేదా అని. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని సైడ్కి పెట్టేసుకోవచ్చు. పూర్ణం చల్లారాక మనం కావాల్సిన సైజెస్లో బాల్స్ చుట్టుకోవడమే. ఎప్పుడైనా మీరు ఇలా చేయకపోతే చేయండి. ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. జస్ట్ పచ్చిశనగపప్పుని బాయిల్ చేసి బెల్లంని కూడా పొడిలా చేసి రెండు కలిపి మిక్సీ వేసేస్తారు. అంతేగాని బెల్లంని ఇలా పాకంలా రానివ్వరు, అది నిల్వ ఉండదు. ఇదైతే నిల్వ ఉంటుంది. చూసారా, మన పూర్ణాలన్నీ రెడీ అయిపోయాయి. నేను దోశల పిండి తీసుకున్నాను. మరీ ఇంత లూజ్ వద్దు అనుకుంటే, in case by mistake loose అయిపోయింది పిండి అనుకుంటే అందులో కొంచెం వరిపిండి యాడ్ చేసుకోండి.
ఒక స్పూన్ సహాయంతోనో గుంట గరిటె సహాయంతోనో మీరు ఇలా బూరెలు వేసేసుకోండి. ఫస్ట్ రెండు వేసాను, ఎలా వస్తున్నాయో చూద్దామని. నేను ఇది సెకండ్ టైం అనుకుంటా పెళ్ళయ్యాక బూరెలు వేయడం. పెళ్ళయ్యాకే కాదు, నా లైఫ్లోనే బూరెలు ఇది సెకండ్ టైం వేయడం. చూసారు ఎంత బాగా వచ్చాయో. పూర్ణం సైజు కూడా చిన్న చిన్నగా చేసుకుంటే కూడా బూరెలు అనేవి చాలా అందంగా వస్తాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. అదే తోపుపిండిని మీరు కొంచెం టైట్గా లేకపోతే వరిపిండి యాడ్ చేసి చిన్న చిన్న పునుగుల్లా వేసుకుంటే మన రెండో ప్రసాదం పునుగులు కూడా రెడీ. నెక్స్ట్ ప్రసాదం రవ్వ కేసరి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రకరకాల స్టైల్స్లో చేస్తారు. నేను కొలతలతో చెప్తాను, ట్రై చేయండి. దీనికోసం ఒక గ్లాసు సూజీ తీసుకున్నాను, అంటే బొంబాయి రవ్వ. దీనికి one and half glass sugar అనేది పడుతుంది. ఈ కొలత షుగర్ అనేది సరిపోతుందండి, మళ్ళీ మొహం మొత్తినట్టుగా అనిపిస్తుంది కొంచెం ఎక్కువైతే. దీనికి నేను మూడు గ్లాసుల వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఒక ప్యాన్ పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు గీ యాడ్ చేసుకోండి. కాజు కిస్మిస్ వేయించి పక్కకు తీసుకోండి. ఈ టైంలోనే మనం మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నాం కదా, అవి కూడా పక్కన బాయిల్ అవ్వనివ్వండి. ఈలోపు అవి వేడెక్కుతూ ఉంటాయి. అదే ప్యాన్లో ఈ కాజు కిస్మిస్ తీసేసాక ఇంకొక రెండు స్పూన్ల గీ యాడ్ చేసి మనం గ్లాసు సూజీ రవ్వ తీసుకున్నాం కదండి, అది యాడ్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా, పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. మనం అక్కడ వదిలేసి ఇంకో పని చేసుకోవద్దు, ఎందుకంటే మాడిపోతుంది కింద. రవ్వ మంచిగా వేగాక మనం పక్కన బాయిల్కి పెట్టుకున్నాం కదండి వాటర్, అవి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కూడా మనం కదుపుతూ ఉండాలండి. ఉండలు చుట్టకుండా కదుపుతూ ఉండాలి. వీలైతే గరిటె కాకుండా తీసేసి విస్కర్తో ట్రై చేయండి. నేను అలాగే ట్రై చేశాను. అలాగా మూడు గ్లాసుల వాటర్ కూడా అయిపోయేంత వరకు అలా పోసుకుంటూ కదుపుకుంటూనే ఉండాలి. ఆ వాటర్ అన్నీ కూడా పోసాక కన్సిస్టెన్సీ అనేది ఇలా అవుతుంది. ఇప్పుడు మీరు షుగర్ యాడ్ చేసేసుకోండి. ఒక గ్లాస్ అంటే గ్లాస్ అని కాదు, మీ ఇష్టం. గ్లాస్ అయితే గ్లాసు, కప్ అయితే కప్పు. కప్పు రవ్వకి కప్పున్నర పంచదార, మూడు కప్పుల వాటర్ అనమాట. షుగర్ యాడ్ చేసేసరికి కన్సిస్టెన్సీ అనేది ఇంకా లూజ్ అవుతుంది. దాన్ని మనం తిప్పుతూ ఉంటే కూడా halwa లాగా కొంచెం టైట్ అవుతుందన్నమాట. కాకపోతే మనం అక్కడుండి తిప్పుతూనే ఉండాలి. కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి, చాలా లైట్గా యాడ్ చేశాను కలర్ కోసం. మీ ఇష్టం, ఇది ఆప్షనల్, అవసరం లేకపోతే వాడద్దు. అంతే అండి, మన రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. ఇదంతా కూడా బాగా దగ్గరికి వచ్చాక మనం ముందుగా వేయించుకున్న కాజు కిస్మిస్ అనేవి యాడ్ చేసేసి మిక్స్ చేసి పైన కొంచెం గార్నిష్ చేసుకోండి. మన రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది.
నెక్స్ట్ ప్రసాదం అండి కుడుములు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు వరిపిండితో చేస్తారు, ఒక్కొక్కళ్ళు బియ్యం రవ్వతో చేస్తారు. ఆంధ్ర సైడ్ బియ్యం రవ్వ. ఒక గ్లాసు బియ్యం రవ్వ తీసుకోండి, పచ్చిశనగపప్పు. జస్ట్ ఈ టూ ఇంగ్రీడియంట్స్తోనే మనం కుడుములు ప్రిపేర్ చేసుకోవచ్చు.
అయింది కదా.
ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని, ఆర్ గీ మీ ఇష్టం ఏదైనా యాడ్ చేసుకోండి. నేను కొంచెం పప్పు నూనె యాడ్ చేశాను. తర్వాత ఈ పచ్చిశనగపప్పు అనేవి వేగాక ఒక గ్లాసు బియ్యం రవ్వకు రెండు గ్లాసుల వాటర్ అనమాట.
లేది.
వాటర్ యాడ్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అవి బాగా మరిగాక మనం ఈ రవ్వ అనేది యాడ్ చేసేసి కదపాలండి, లేకపోతే లోపల ఉండలు చుట్టేస్తుంది అనమాట. కదిపి సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. జస్ట్ వన్ టూ మినిట్స్లోనే రవ్వ అనేది భలే ఉక్కిపోతుంది అనమాట, అంటే ఉడుకుతుంది. బియ్యం రవ్వ అదే కొత్త బియ్యంతో చేసిన రవ్వ అయితే ఇదిగోండి ఇలా స్టిక్కీగా వస్తుందన్నమాట. ఆ రవ్వ కూడా మంచిదైతే బాగా వస్తుంది, పొడి పొడిలాడుతూ. మనం చేసేది కుడుముల కోసం కాబట్టి మనకి ఇలా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే కుడుము చుట్టడానికి ఈజీగా ఉంటుంది. అంతే అండి, మనం కదుపుతూ ఉంటే అయిపోతుంది. కుడుములు అనేవి పిండి రెడీ అయిపోయింది. దీన్ని మనం కొంచెం చేతికి గీ రాసుకుని కుడుముల్లా చుట్టుకుంటే మన ప్రసాదం రెడీ. నేనేం చేశానంటే తొమ్మిది కుడుములు అమ్మవారికి ప్రసాదం పక్కకి తీసేసానండి. మిగిలినవి పిల్లలకి చుట్టేసాను. అంటే మనం పూజ చేసుకోవాలి కాబట్టి ఉపవాసం ఉంటాము, వాళ్ళు ఉండలేరు కదండి. సో వాళ్ళు ఇంట్లో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం అది పెట్టేశాను. బిఫోర్ నైట్ టమాటా పచ్చడి ప్రిపేర్ చేశాను, వాళ్ళు ఆ దానితో తినేశారు. మన ప్రసాదం కుడుములు కూడా రెడీ. నెక్స్ట్ పరమాన్నం అండి. దీనికి మనం ఒక ఇత్తడి గిన్నెలు లాంటివి తీసుకుంటే అడుగంటకుండా ఉంటాయి. స్టీల్ గిన్నెలు కానీ వేరేవైనా అడుగంటేస్తాయండి. లీటర్ పాలు తీసుకున్నాను. అలా అని లీటర్ పాలు ఒకేసారి పోసేయకూడదు. కొన్ని పోసి కాగాక మనం కావాల్సిన బియ్యం యాడ్ చేసుకోండి. నేను ఒక గ్లాసు బియ్యం యాడ్ చేసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర బెల్లం యాడ్ చేసుకున్నాను. కావాలంటే రెండు గ్లాసులు యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో పాలు అయిపోయిన ప్రతిసారి కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, బెల్లం అనేది బియ్యం బాగా ఉడికాకే యాడ్ చేసుకోవాలి. మీకు పరమాన్నం రెసిపీ డీటెయిల్గా కావాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, నేను అది లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ అర్థం కాని వాళ్ళు ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అదంతా కూడా బెల్లము రైస్ బాగా ఒకదానిలో ఒకటి మెల్ట్ అవ్వాలన్నమాట. అయ్యాక కాజుతో గార్నిష్ చేసుకోవడమే. నెక్స్ట్ పూజ అంటేనే మనం ప్రిపేర్ చేసుకోవాల్సింది చలివిడి, వడపప్పు, పానకం. వడపప్పు కోసం పెసరపప్పును మంచిగా వాష్ చేసి నానబెట్టుకున్నాను. పానకం కోసం బెల్లంలో వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. చలివిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే వరిపిండిలో బెల్లాన్ని కలిపి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుని ముద్దలాగా మనం చుట్టుకోవాలి. బెల్లం హార్డ్గా ఉంది, బాగా నలపలేను అనుకుంటే ఒక చిన్న మిక్సీలో వరిపిండి బెల్లంని కలిపి ఇలా మిక్సీ వేసేయండి, మంచిగా పొడైపోతుంది. అలా వాటర్ కలిపి యాడ్ చేసుకుంటే చలివిడి రెడీ. నెక్స్ట్ పులిహోర ప్రిపేర్ చేయడానికి నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ అనేది కుక్కర్ పెట్టానండి. అంటే కొంచెం పులిహోరకి కొంచెం వైట్ రైస్, కానీ పిల్లలు ఎన్ని ప్రసాదాలు ఉంటే అన్నం ఎవరు తింటారు చెప్పండి, ఎవరు తినరు. అందుకే పులిహోరే ఎక్కువ ప్రిపేర్ చేసి నేను ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాను. అందుకే ఇన్ని ఎక్కువ చేస్తున్నాను. కుక్ అయిన రైస్ని ఒక గిన్నెలోకి చల్లారి పెట్టుకున్నాను. మనందరికీ తెలిసిందే, నేను చేసింది నిమ్మకాయ పులిహోర. పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే వేరుశెనగ గుళ్ళు, కాజు, వీటన్నిటిని మంచిగా తాలింపు వేసుకుని రైస్లో యాడ్ చేసుకున్నానండి. ఈ తాలింపు పెట్టేటప్పుడు ఇంగువ మాత్రం అసలు మర్చిపోవద్దండి. పులిహోరకి అసలు టేస్ట్ వచ్చేదే ఇంగువ వల్ల అనమాట. అంతే, ఈ తాలింపు అంతా మనం మిక్స్ చేసుకుంటే మన లెమన్ రైస్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రసాదం అందరికీ తెలిసింది, శనగల తాలింపు. నేను బిఫోర్ నైటే నేను సోక్ చేసుకున్నానండి. వంద గ్రాముల శనగలే తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి త్రీ విజిల్స్ వరకు రానిచ్చాను. కుక్ అయ్యాక మనం వాటర్ని వడకట్టుకోవడమే. ఈ వీటికి అన్నిటికీ కూడా నేను తాలింపు అనేది ఒక్కసారే పెట్టుకున్నాను. అవి ఎలా యాడ్ చేశానో చూపిస్తాను ఉండండి. నెక్స్ట్ అల్లం పచ్చడి కోసం ఒక పది పచ్చిమిర్చి వరకు కూడా తీసుకుని ఒక ఆరేడు వరకు అల్లం ముక్కలు యాడ్ చేసి మంచిగా వేయించుకోండి. ఇందులో మనం ముందుగా నానబెట్టిన చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి అల్లం పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది గారెల్లోకి. చింతపండు యాడ్ చేశాక సాల్ట్ అలాగే బెల్లం కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. అల్లం పచ్చడి రెడీ. నెక్స్ట్ ప్రసాదం ఆవళ్ళండి. avallu ఏం లేదు, పెరుగు గారెలు అనమాట. ముందు పెరుగు మీద ఉన్న మీగడ తీసేస్తున్నాను. చూసారా ఎంత థిక్ లేయర్ వచ్చిందో. తీసాక పెరుగులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మంచిగా మజ్జిగలాగా చిలుక్కోవాలన్నమాట. మజ్జిగ అంటే మరీ మజ్జిగలా కాదు, జస్ట్ ఆ పెరుగుని డైల్యూట్ చేస్తున్నాం అంతే, పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ టమాటా పప్పు కోసం ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకుని నాలుగైదు టమాటాలు యాడ్ చేసుకున్నానండి. ఇందులో పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసేసుకుని త్రీ విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు ఈ తాలింపు పెట్టే వాటిలన్నిటికీ కూడా నేను ఒకేసారి తాలింపు పెట్టుకుని అన్నిటిలో యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇది మనకి ఈజీ కదా. పెరుగు గారెల్లోకి, అలాగే కట్టులోకి, అల్లం పచ్చడిలోకి, పప్పులోకి, నెక్స్ట్ శనగలనేమో ఈ మూకుట్లో యాడ్ చేసేసుకుని కలిపేసుకున్నాను. ఇలా చేస్తే మనకి ఈజీ అయిపోతుందండి. ఒక్కొక్క దానికి తాలింపు పెట్టాలంటే ఇన్ని పనుల్లో కష్టం అనమాట. నెక్స్ట్ గారెలు. గారెల పిండి నేను ఎప్పుడూ రుబ్బలేదండి, అందుకే మా వారు బయట రుబ్బించుకొచ్చారు. గారెలు ఎలాగో చేస్తున్నాం కాబట్టి avallu కూడా చేస్తే మనకి ఈజీగా తక్కువ టైంలో రెండు ప్రసాదాలు అయిపోతాయి. వేడివేడి గారెల్ని ఇలా వాటర్లో యాడ్ చేసి బాగా నొక్కుకుని మనం పెరుగులో వేసుకుంటే త్వరగా నానుతాయి అన్నమాట. అంతే, మన avallu రెడీ, అలాగే గారెలు కూడా రెడీ.
అసలు తీయాలంటే కట్ చేయాలి కదా.
ఇలా ప్లాన్ చేసుకుంటే మనం హడావిడి పడకుండా పూజ రోజు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ప్రసాదాలన్నీ. ఇదండి నా varalaxmi వ్రతం ప్రసాదాలు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.